హాయ్ అండి అందరికీ. ఈరోజు మనం అంగన్వాడీకి సంబంధించిన మరికొన్ని కొత్త వార్తలు అయితే చూద్దాం. ఇది రీసెంట్గా వచ్చిందండి, మళ్ళీ కొలువుల జాతర. ఏంటి ఈ వార్త అంటే, చాలామంది చాలా చాలా రోజులుగా ఎదురు చూస్తున్నటువంటి ఈ వార్త మళ్ళొకసారి. త్వరలో 55,418 పోస్టుల భర్తీకి రంగం సిద్ధం. అంగన్వాడీలో 14,236, జీపీఓలు 10,954, అలాగే ఇంకా వివిధ శాఖల్లో 30,228 ఖాళీల గుర్తింపు.
ముఖ్యంగా మనకి కావాల్సిన anganwadi శాఖలో ఎన్నెన్ని ఉన్నాయో చూద్దాం. anganwadi టీచర్గా 6,399 టీచర్ పోస్టులు, హెల్పర్ పోస్టులు 7,837 పోస్టులు ఉన్నాయి. అలాగే రెవెన్యూ శాఖలో కూడా 10,954 గ్రామ పరిపాలనా అధికారులు జీపీఓల నియామకాల భర్తీకి కార్యాచరణ ప్రారంభమైంది. చాలామంది వార్తలలో పెట్టే దాంట్లో ఇచ్చిన కామెంట్స్ ఏంటంటే, ఎన్నిసార్లు ఇలా చెప్తారు బట్ ఇంకా నోటిఫికేషన్ ఎందుకు రావడం లేదు. మరి దీనికోసమైతే ఆల్రెడీ కూడా కసరత్తు జరుగుతోంది. నిజానికి అంగన్వాడీల్లో anganwadi టీచర్లు, హెల్పర్లు పదవీ విరమణ వయసును 65 సంవత్సరాలుగా నిర్ణయించడంతో రిటైర్ అయ్యే వారి స్థానంలో కూడా కొత్త వారిని నియమించాలి. దాంతోపాటుగా ఉన్న స్థలాలను, ఖాళీ స్థలాలు అంటే ఇంకా ఏదైనా ఉద్యోగాలు వచ్చి లేదా మరణించిన వారి ఇంకా ఇతరత్రా కూడా ఖాళీ అయినటువంటి పోస్టులు కూడా భర్తీ చేయాలని ప్రభుత్వం నిర్ణయించిన విషయం తెలిసిందే. అర్హతలు కలిగిన హెల్పర్లకు టీచర్లుగా పదోన్నతి కల్పించనున్నారు. సో ఈ విషయం మీదైతే ప్రజెంటు మీరందరికీ కూడా ఒక డౌట్ రావచ్చు, ఎందుకు ఇన్నిసార్లు నోటిఫికేషన్ అని చెప్తున్నారు కానీ ఇవ్వడం లేదని. కానీ ఇదైతే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయిందండి. ఇప్పుడు మనకి ప్రతిసారి కూడా నోటిఫికేషన్ ప్రకటించాలంటే దానికి ముందు తప్పనిసరిగా ఎక్కడెక్కడైతే anganwadi టీచర్ పోస్టులు ఖాళీ ఉన్నాయో అక్కడ ఉన్నటువంటి ఆ గ్రామ పంచాయతీలో ఉన్నటువంటి హెల్పర్స్ ఎవరైతే అర్హులు ఉంటారో వారికి సంబంధించినటువంటి అర్హతలు గవర్నమెంట్ దానికి సంబంధించినటువంటి అర్హతలు ఉన్నాయో ఆ అర్హతలు గల వాళ్ళందరికీ కూడా ప్రమోషన్లు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఆ విధంగా ఆ పోస్టు ఫిల్ చేసినప్పుడు anganwadi హెల్పర్ పోస్టు ఖాళీ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఈ విధమైనటువంటి నిర్ణయాలు తీసుకోవాలి అంటే ఇప్పుడైతే ప్రజెంట్ దాని గురించి అయితే జరుగుతోంది, మనకి తెలుస్తోంది. ఆల్రెడీ 14,236 పోస్టుల భర్తీకి సంబంధించిన ఫైలుపై ఆ శాఖ మంత్రి సీతక్క గారు ఈ మధ్యనే సంతకం చేశారు. సో దాంతో త్వరలోనే ఆయా పోస్టుల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్లు జారీ కానున్నాయి. అలాగే కొత్తగా తెలంగాణ గవర్నమెంటు గ్రామ పరిపాలనా అధికారి జీపీఓల పేరుతోటి 10,000 చిల్లర పోస్టులను భర్తీ చేయాలని చెప్పి నిర్ణయించారు. అంటే 10,954 పోస్టులు. సో వీటికి కూడా కేబినెట్ సమావేశంలో నిర్ణయించారు. వీటి భర్తీ ప్రక్రియ కూడా త్వరలోనే ప్రారంభం కానుంది. అయితే గతంలో వీఆర్ఓలుగా పనిచేసి ప్రస్తుతం వివిధ శాఖల్లో ఉంటున్న వారిలో దాదాపుగా 6,000 మందిని తీసుకునే అవకాశం ఉంది. దాని తర్వాత మిగిలిన 4,000 మందికి కంపల్సరీ నోటిఫికేషన్ అనేది ఇవ్వడానికి ప్రయత్నాలు అయితే జరుగుతున్నాయి.
ఇంకా రాష్ట్ర ప్రభుత్వము ఏర్పాటైన తర్వాత skill university, handloom and textile ఇన్స్టిట్యూట్లను ఏర్పాటు చేయడంతో పాటు ఐటీఐలను అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్లు ఏటీసీలుగా మార్చింది. వీటిలో అవసరమైన పోస్టులను భర్తీ చేయాల్సి ఉంది. అలాగే ఆర్థిక, న్యాయశాఖ, సచివాలయము, సమీకృత గురుకులాలు తదితరాలన్నింటిలో కలిపి 30,228 పోస్టులను భర్తీ చేయాల్సి ఉంటుందని ఆయా శాఖలు ఇప్పటికే గుర్తించి ఆ వివరాలను ప్రభుత్వానికి నివేదించినట్లు తెలిసింది. వీటి భర్తీకి ఆర్థిక శాఖతో చర్చలు జరిపి ఆ తర్వాత శాఖల వారీగా నోటిఫికేషన్లు జారీ చేసేలా ప్రభుత్వం చర్యలు తీసుకోనున్నట్లు సమాచారం. కాబట్టి త్వరలోనే వివిధ రంగాలకు సంబంధించినటువంటి, అంటే వివిధ శాఖలకు సంబంధించినటువంటి నోటిఫికేషన్లు రాబోతున్నాయి. కాబట్టి దీనికైతే ప్రిపరేషన్ అవసరం. అంటే ఏ విధంగా మనకి నోటిఫికేషన్ ఇస్తారు, ఏ విధంగా ఎగ్జామ్స్ పెడతారు, ఏ విధంగా ఇంటర్వ్యూలు కండక్ట్ చేస్తారు అనే విషయాలన్నింటినీ కూడా మనకి నోటిఫికేషన్లో మాత్రమే చూడవలసి ఉంటుంది. అలాగే మనకి ఇచ్చేటువంటి పోస్టులు ఏ విధంగా ప్రకటిస్తారు అనేది కంపల్సరీ నోటిఫికేషను దానికి సంబంధించే ఫైనల్ ఉంటుంది. కాబట్టి సో నోటిఫికేషన్ కోసం అయితే ఎదురు చూడాల్సి ఉంటుంది. Thank you friends. మరికొన్ని వార్తలు అయితే ఇప్పుడు చూద్దాం. మరి చాలామంది అడుగుతుంటారు అంగన్వాడీలకి ఎటువంటి ప్రిపరేషన్ అవ్వాలి అని. మరి ఎటువంటి ప్రిపరేషన్ అంటే లేటెస్ట్గా ఏమేమి న్యూస్లు వస్తున్నాయి అనేది మీరు చూసినట్లయితే మీకు కొన్ని విషయాలైనా అర్థమయ్యే అవకాశం ఉంటుంది. మరి ఇది వచ్చేసి మనకి చూశారు కదా, నవచేతన అనేటువంటి బుక్స్. ఇది వీళ్ళందరికీ కూడా ట్రైనింగ్ అయితే ఇవ్వడం జరిగింది. మరి ఏంటి ఈ నవచేతన అంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి ఆదేశాల ప్రకారం ఆదేశాల నవచేతన అనేటువంటివి రెండు కొత్త బుక్స్ అయితే అంగన్వాడీలకు సంబంధించి దేశం మొత్తం కూడా ఒకే రకంగా ఇవ్వడం జరుగుతోంది. అంటే కేంద్ర ప్రభుత్వము సెంట్రల్ గవర్నమెంట్ నుంచి మనకి ఈ బుక్స్ అయితే ఏ స్టేట్కి సంబంధించిన భాషల్లో ఆ స్టేట్కి సేమ్ సిలబస్ ఉండేలాగా బుక్స్ అయితే ప్రింట్ చేసి ఇవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ట్రైనింగ్స్ అయితే పెద్ద ఎత్తున భారీ ఎత్తున జరుగుతూ ఉన్నాయి, ఆల్రెడీ జరిగాయి కూడా. సో ఇది చూద్దాం. నవచేతన నూతన విద్యపై శిక్షణ. అంగన్వాడీ కార్యకర్తలకు గురువారం నుంచి 3 రోజుల పాటు నవచేతన నూతన విద్యా విధానంపై శిక్షణ ఇవ్వనున్నట్లు సిడిపిఓ అనురాధ బుధవారం పేర్కొన్నారు. పోషణ్ బి పఢాయి బి అంశాలపై 20, 21, 22 తేదీల్లో అంగన్వాడీ కార్యకర్తలకు ఆముదాల వలస ఐసిడిఎస్ ప్రాజెక్టులో శిక్షణ ఇవ్వనున్నట్లు వివరించారు. అలాగే ఆ సంస్థ నిర్వహించే సర్వీసుల్లో న్యూట్రిషన్, ఆదర్శాల వంటి విధానాలపైన కూడా ఈ శిక్షణా కార్యక్రమంలో వివరించనున్నారు. సో ఈ నెల 20, 21, 22 తేదీలు అయిపోయాయి కాబట్టి ఈ ట్రైనింగ్ అయిపోయే ఉంటుంది. ట్రైనింగ్కి సంబంధించిన వార్త రాగానే మళ్ళీ నేను ఏ విధంగా జరిగిందో చెప్తాను. నవచేతన అనేది 3 సంవత్సరాల లోపు పిల్లలకి అంగన్వాడీ టీచర్లు ఏ విధంగా పిల్లల్లోని అభివృద్ధులు గుర్తించాలి అనే విషయాలపైన ట్రైనింగ్ ఉంటుంది. అలాగే ఆదాశీల అనేది తప్పనిసరిగా 3 నుంచి 6 సంవత్సరాల పిల్లలకి ప్రీ స్కూల్కి సంబంధించిన విధానాలు అయితే దాంట్లో ఉంటాయి.
మరి ఇదైతే మరొక వార్త. అంగన్వాడీలో చిన్నారులకు నూతన బోధనా పద్ధతులు అమలు చేయాలని కలెక్టర్ వల్లూరు క్రాంతి గారు అన్నారు. కలెక్టర్ కార్యాలయం ఆడిటోరియంలో పూర్వ ప్రాథమిక విద్యా సదస్సు శుక్రవారం నిర్వహించారు. అంగన్వాడీలోని చిన్నారులకు బొమ్మలతో అర్థమయ్యేలాగా బోధించాలని చెప్పారు. సమావేశంలో జిల్లా సంక్షేమ అధికారి లలితకుమారి పాల్గొన్నారు. మరి చూస్తున్నారు కదా, ఈ విధంగా ప్రతి జిల్లాలో కూడా కలెక్టర్లు అయితే స్పెషల్గా ఇంట్రెస్ట్ తీసుకొని
anganwadi కేంద్రాలపై రెగ్యులర్గా సమావేశాలు నిర్వహించడం, అలాగే ఆ శాఖ పైన రివ్యూ చేయడం, అలాగే anganwadi సెంటర్లు విజిట్ చేయడం, anganwadi సెంటర్లకు సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి హంగులతోటి నిర్ణయాలు చేయాలి అనేది కూడా చేస్తున్నారు. సో నా నెక్స్ట్ వీడియోలో ఖమ్మం జిల్లా నుంచి వచ్చిన వార్తను చూడండి తప్పనిసరిగా.